అభివృద్ధి సంక్షేమం ప్రభుత్వానికి రెండు కళ్ళు అని ఉదయగిరి నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా నిర్వహిస్తున్న విజయ సంకల్ప యాత్రలో ఆయన పేర్కొన్నారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళు లాంటివని ఉదయగిరి నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి పేర్కొన్నారు. కలిగిరి మండలంలో కుమ్మర కొండూరు, పరికోట గ్రామ పంచాయతీలలో విజయ సంకల్పయాత్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళు లాంటివని, సంక్షేమ కార్యక్రమాలను కులమతాలకు, పార్టీలకు అతీతంగా సంక్షేమ ఫలాలను అందించిన ఘనత ముఖ్యమంత్రిదే అన్నారు. ఉదయగిరి నియోజకవర్గం ప్రజలను మేకపాటి కుటుంబం ఎల్లప్పుడూ కాపాడుకుంటుందని అన్నారు. జగనన్న ప్రభుత్వం పేదల ఆరోగ్య పరిస్థితులను గమనించి 25 లక్షల రూపాయలతో ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టి ప్రాణదాతగా నిలిచారన్నారు. గ్రామాల్లో సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, విలేజ్ హెల్త్ క్లినిక్లు ఏర్పాటు చేసి ప్రజలకు పారదర్శక పాలనను అందిస్తున్నారని అన్నారు.
ఈ పథకాలన్నీ కూడా పెట్టింది. అంతకుముందు ఏ పథకాలు లేవు. అవన్నీ మీరు మనసులో పెట్టుకోండి, అందరికీ చెప్పండి. చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా అదే స్థానంలో పెట్టేదానికి మీరు కృషి చేస్తారని అనుకుంటున్నాను. మన కన్వీనర్ గారు చెప్తున్నారు, ఉత్తర కాలువ ఎక్స్టెన్షన్ చేయించాలా అని అంటున్నారు. అది నేను ఖచ్చితంగా చేయిస్తాను. ఏమి సమస్యలున్నా నేను చేయిస్తాను, నన్ను నమ్మండి, అంతే. ఏ ముఖ్యమంత్రి ఒకవేళ చంద్రబాబు నాయుడే కానీ ఉండుంటే ఈరోజు 5 కోట్ల ఆంధ్రులు 2 కోట్ల ఆంధ్రులు అయి ఉండేవాళ్ళు. కాబట్టి ఇవన్నీ మీరు గ్రహించండి. ఖచ్చితంగా ఏమిటంటే మనం ఏదన్నా పొరపాటు చేసినామంటే చాలా నష్టపోతాం. ఇవన్నీ ఆలోచించి మీరు రేపు జరగబోయే ఎలక్షన్లలో జగన్మోహన్ రెడ్డికి మంచి మెజార్టీ ఇవ్వాలి ఖచ్చితంగా. అదే కాదు, నేను ఇంకొక విషయం చెప్తున్నాను. ఈ ఊరికి సంబంధించిన ఏదన్నా సమస్యలుంటే నాకు చెప్పండి, నేను చేసి పెడతాను. ఇక్కడ రోడ్లు కానీ డ్రైన్స్ కానీ ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే నాకు చెప్పండి. మీ ఊరు లీడర్ ద్వారా నేను ఏమైనా చేసి పెడతాను. నాకు వేరే బాధ్యతలు ఏం లేవు. నేను మీకు సర్వీస్ చేయడానికే వచ్చా. నాకు రాజకీయాల్లోకి రావాలని కూడా కోరిక లేదు. మా అన్నగారు ఒకటే ఫోర్స్ చేశారు, ఏమని బలవంత పెట్టారు, రాజా ఉదయగిరి అనేది మన సొంత ఇంటి లాంటిది, ఉదయగిరి మన సొంతం, మనం ఉదయగిరి ప్రజలు అందరూ మనల్ని నమ్ముకొని ఉండారు. మనం ఏమాత్రంగానే ఉదయగిరిలో వదిలేసినాము అంటే చాలా నష్టపోతాం అనే పద్ధతిలో మా అన్నగారు చెప్పి నన్ను బలవంతంగా ఇక్కడికి తీసుకొచ్చారు. నాకు వేరే ఉద్దేశాలు ఏమీ లేవు. నేను మీకు సర్వీస్ చేయటానికే ఉంటాను. ఏ టైంలో ఎవరు వచ్చినా కూడా మీకు సర్వీస్ చేస్తాను. ఖచ్చితంగా ఎవరికి ఏ ఇబ్బందులు కలగనీయకుండా చేస్తాను. నన్ను నమ్మండి. రేపు మార్చి ఏప్రిల్లో జరిగే ఎలక్షన్లలో నన్ను జగన్మోహన్ రెడ్డి గారిని ఆ స్థానంలో కూర్చోబెట్టాలంటే నన్ను ఎమ్మెల్యేగా గెలిపించాలా. ఖచ్చితంగా ఆయన సీఎం అవుతాడు. మళ్ళా మీ పథకాలన్నీ రెట్టింపు అవుతాయి. ఖచ్చితంగా మమ్మల్ని ఆదరిస్తారని సెలవు తీసుకుంటున్నాను.